ప్రజా సమస్యలను పరిష్కారం చేయడమే NDA కూటమి లక్ష్యమని గిద్దలూరు MLA ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. భూ వివాదాలతో, సర్వే సమస్యలతో యజమానులు అల్లాడుతూ సతమతమవుతున్నారన్నారు. వైసీపీ పాలనలో రీసర్వేలు, భూ వివాదాలు మరింత పెరిగాయని, వాటి పరిష్కారం కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయిందన్నారు. కూటమి ప్రభుత్వం గతంలో జరిగిన తప్పిదాలను పరిష్కారం ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుండి రెవెన్యూ సదస్సులను ప్రారంభించిందన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలోని రాచర్ల మండలం ఆకవీడు పంచాయతీలో నిర్వహించిన సదస్సులో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొని పంచాయతీలోని ప్రజలు, రైతులు తమ భూ సమస్యలను పరిష్కారం చేయాలని రాతపూర్వకంగా అందజేసిన అర్జీలను పరిశీలించి వాటిని వెంటనే పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఒకసారి చెక్ చేసి అవసరమైతే కన్సర్న్ ఆఫీసర్ని కూడా మీరు తీసుకుని సమస్య పరిష్కారం.
సచివాలయాల్లో ఇవ్వచ్చు. ఈ రోజు ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చేటువంటి దిశగా NDA ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు ముందుకు పోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవైపు మనకి ఏదైతే రేషన్ కార్డు, రెండో వైపు పెన్షన్స్, కొత్త పెన్షన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. సచివాలయాల్లో కూడా మీరు జనవరి నెలల నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్స్ అందజేయబోతుంది మన ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాకుండా పేదవారికి సొంత ఇంటి కల గతంలో ఊదరగొట్టారు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. నేను 30 లక్షలు ఇచ్చాను రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇల్లు నేను ఇచ్చానని చెప్పి దాని మాదిరి జరిగిన దోపిడీ ఏమిటి? ఆ రోజు ఊర్లలో ఇల్లు స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే ఇవ్వలేదు, కానీ ఎక్కడో వంకల క్రమానికి.